ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవదూతల సిద్ధాంతం 7వ భాగము ఈ దినము మనము నేర్చుకోబోతున్నాం. ఈ 7వ భాగములో పడిపోయిన దేవదూతలు, ఫాలెన్ ఏంజల్స్. పడిపోయిన దేవదూతలను క్రమబద్ధమైన వేదాంత శాస్త్రములో మొదట్లో మంచిగా ఉండి దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయడానికి ఎంచుకున్న జీవులుగా అర్థం చేసుకున్నారు. ఈ తిరుగుబాటు వేదాంత శాస్త్రం మరియు విశ్వాసుల ఆధ్యాత్మిక జీవితాలు రెండింటికి లోతైన చిక్కులను కలిగి ఉంది. ఇక్కడ మరింత వివరణాత్మక అన్వేషణ ఉంది. నిర్వచనం మరియు ప్రకృతి. పడిపోయిన దేవదూతలను దేవుడు తనకు సేవ చేయాలనే ఉద్దేశంతో సృష్టించిన ఆధ్యాత్మిక జీవులుగా పరిగణించబడతారు. అయితే సాతాను నేతృత్వంలోని ఈ దేవదూతలలో గణనీయమైన సంఖ్యలో దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయడానికి తమ స్వేచ్ఛ సంకల్పాన్ని ఉపయోగించారు. ఈ ఎంపిక వారి అవినీతికి మరియు దైవిక దయ నుండి విడిపోవడానికి దారితీసింది. దేవదూతలలో సహా సమస్త సృష్టికి నైతికంగా ఎంపిక చేసుకునే సామర్థ్యం ఉందనే ఆలోచనను ఈ భావన నొక్కి చెబుతుంది. సాతాను పాత్ర. పడిపోయిన దేవదూతల చర్చలలో ప్రధానమైనది సాతాను. తరచుగా తిరుగుబాటు నాయకుడిగా గుర్తించబడుతుంది. యెషయా గ్రంథము 14వ అధ్యాయం 12 నుంచి 15 వచనాలు మరియు యెహెజ్కేలు 28వ అధ్యాయం 12 నుంచి 17 వచనాలు వంటి బైబిల్ భాగాలలో దేవునిలా ఉండాలని కోరుకుంటూ పరలోకం యొక్క ఎత్తుకు ఎదగాలనే అతని గర్వం మరియు ఆశయాన్ని వివరిస్తుంది. అధికారం మరియు గుర్తింపు కోసం ఈ కోరిక చివరికి అతని పతనానికి దారితీసింది. ప్రకటన 12వ అధ్యాయం 7 నుంచి 9 వచనాలు మిఖాయేలు మరియు అతని దేవదూతలు సాతానును అతని అనుచరులను ఎదుర్కొనే విశ్వయుద్ధాన్ని వర్ణిస్తుంది. ఫలితంగా వారు స్వర్గం నుండి భూమికి బహిష్కరించబడ్డారు. ఈ కథనం సాతాను పడిపోయిన దేవదూతగా మాత్రమే కాకుండా దేవునికి మరియు మానవాళికి ప్రాథమిక విరోధిగా కూడా స్థిరపరుస్తుంది. వేదాంతపరమైన చిక్కులు. పడిపోయిన దేవదూతల ఉనికి ముఖ్యమైన వేదాంతపరమైన చిక్కులను కలిగి ఉంది. వారు దేవుని ఉద్దేశాలను చురుకుగా వ్యతిరేకించే మరియు మానవాళికి తప్పుదారి పట్టించేందుకు ప్రయత్నించే చెడు యొక్క ఏజెంట్లుగా చూడబడతారు. ఇది మంచి మరియు చెడుల మధ్య జరుగుతున్న ఆధ్యాత్మిక పోరాటాన్ని అర్థం చేసుకోవడానికి ఒక ఫ్రేమ్వర్క్ సృష్టిస్తుంది.
ఇది లేఖనాల్లో పునరావృతమయ్యే అంశం. పడిపోయిన దేవదూతల ప్రభావము వివిధ బైబిల్ ఖాతాలలో స్పష్టంగా కనిపిస్తుంది. అక్కడ వారు వ్యక్తులను ప్రలోభపెట్టడం, పాపాన్ని ప్రేరేపించడం మరియు ఆధ్యాత్మిక గందరగోళానికి దోహదం చేస్తారు. పడిపోయిన దేవదూతల ఉనికి కూడా సృష్టించబడిన క్రమంలో స్వేచ్ఛ సంకల్పం యొక్క భావనను నొక్కి చెప్తుంది. వారి తిరుగుబాటు గొప్ప శక్తి మరియు తెలివితేటలతో సృష్టించబడిన జీవుల మధ్య కూడా నైతిక వైఫల్యం యొక్క సంభావ్యతను వివరిస్తుంది. ఈ అంశం దేవుడు మరియు అతని సృష్టి మధ్య సంబంధంలో ఎంపిక యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్తుంది. ఎస్కటలాజికల్ జడ్జ్మెంట్. పడిపోయిన దేవదూతలు అంతిమ తీర్పును ఎదుర్కొంటారని బైబిల్ కథనం పేర్కొంది. ప్రకటన 20వ అధ్యాయం 10వ వచనంలో సాతాను మరియు అతని దేవదూతలు అగ్ని సరస్సులోనికి పడవేయబడడం యొక్క చివరి విధిని వివరిస్తుంది. ఇది దైవిక న్యాయం మరియు మొత్తం సృష్టిపై దేవుని సార్వభౌమాధికారం యొక్క ఇతివృత్తాలను బలపరుస్తుంది. వారి అంతిమ ఓటమి యొక్క హామీ విశ్వాసులకు ఆశాజనకంగా పనిచేస్తుంది. చివరికి చెడు విజయం సాధించిందని ధృవీకరిస్తుంది. ప్రాక్టికల్ అప్లికేషన్. విశ్వాసులకు పడిపోయిన దేవదూతల ఉనికి యొక్క చిక్కులు లోతైనవి. ఆధ్యాత్మిక యుద్ధం గురించిన అవగాహన కీలకం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 12వ వచనంలో ఆ పోరాటం రక్తమాంసాలతో కాదు కానీ ఆధ్యాత్మిక దుష్ట శక్తులకు వ్యతిరేకంగా జరుగుతుందని హైలైట్ చేస్తుంది. ఈ అవగాహన విశ్వాసులను అప్రమత్తంగా ఉండమని మరియు ప్రలోభాలను ఎదుర్కొనేందుకు మరియు వారి విశ్వాసంలో స్థిరంగా నిలబడేందుకు దేవుని బలం మరియు కవచంపై ఆధారపడాలని ప్రోత్సహిస్తుంది. అదనంగా పడిపోయిన దేవదూతల వాస్తవికతను గుర్తించడం ప్రార్థన మరియు ఆధ్యాత్మిక క్రమశిక్షణల పట్ల లోతైన నిబద్ధతను పెంపొందించగలదు. ఆధ్యాత్మిక సవాళ్లను ఎదుర్కొనే విషయంలో దేవుని మార్గదర్శకత్వం మరియు రక్షణ కోసం చురుకైన నిమగ్నత కోసం ఇది పిలుపునిస్తుంది. ఈ శక్తుల అవగాహన పవిత్రాత్మ మరియు లేఖనాల బోధనలపై మరింత లోతైన ఆధారపడడానికి దారితీస్తుంది. తీర్మానం. సారాంశంలో పడిపోయిన దేవదూతలు క్రైస్తవ వేదాంత శాస్త్రం యొక్క ముఖ్యమైన అంశాన్ని సూచిస్తారు.
సాతాను నేతృత్వంలో దేవునికి వ్యతిరేకంగా వారి తిరుగుబాటు స్వేచ్ఛ సంకల్పం మరియు నైతిక ఎంపిక యొక్క సంక్లిష్టతలను నొక్కి చెబుతుంది. మంచి మరియు చెడుల మధ్య జరుగుతున్న పోరాటం ప్రపంచంలోని ఆధ్యాత్మిక ప్రకృతి దృశ్యాన్ని రూపొందిస్తుంది. అయితే అంతిమ తీర్పు యొక్క వాగ్దానం విశ్వాసులకు ఆశ మరియు భరోసాను అందిస్తుంది. పడిపోయిన దేవదూతల స్వభావం మరియు పాత్రను అర్థం చేసుకోవడం ఆధ్యాత్మిక వాస్తవాల గ్రహణ శక్తిని పెంచుతుంది మరియు దృఢమైన మరియు చురుకైన విశ్వాసాన్ని ప్రోత్సహిస్తుంది. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.